Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు చాలా హోరాహోరీగా జరిగాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ అలాగే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల మధ్యలోనే హోరాహోరీ పోరు జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈసారి తెలంగాణలో జరిగిన ఈ సర్పంచ్ ఎన్నికలలో చాలా చిత్ర విచిత్రాలు కూడా జరిగాయి. ముఖ్యంగా లక్కీ డ్రాలో గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు, అలాగే ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు వారికి అదృష్టం కలిసి వచ్చిందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ లక్కీ డ్రాలో అలాగే ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచ్ అభ్యర్థుల వివరాలు ఒకసారి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. లక్కీ డ్రాలో అలాగే ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచ్ అభ్యర్థి, ఈ లక్కీ సర్పంచ్లు ఎవరనేది అయితే ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం కాషాగూడెం సర్పంచ్ పదవికి కాంగ్రెస్ మద్దతుతో ఎండి సత్తార్, అలాగే బీఆర్ఎస్ మద్దతుతో హఫీజు పోటీ చేశారట. ముఖ్యంగా 328 ఓట్లు వాళ్ళిద్దరికి కలిపి పోలయ్యాయంట. ముఖ్యంగా ఇద్దరికి చెరి 164 ఓట్లు రావడం జరిగింది. ఈ చెరి 164 ఓట్లు రావడంతో అక్కడ అధికారులు లక్కీ డ్రా తీయగా ఆ లక్కీ డ్రాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలవడం జరిగింది. అతను లక్కీ సర్పంచ్గా మనమైతే ఈసారి చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక వ్యక్తి మెదక్ మండలం చీపురు దుబ్బతండ సర్పంచ్ స్థానానికి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి భీమిలి, అలాగే కాంగ్రెస్ మద్దతుదారు కేతావత్ సునీతకు చెరి 182 ఓట్లు సమానంగా వచ్చాయట. ఇక చెరి 182 సమానంగా రాగానే అధికారులు డ్రా తీయగా సునీత సర్పంచ్ పీఠం కైవసం చేసుకుంది. ఈమె కూడా ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఈసారి ఒక లక్కీ సర్పంచ్గానైతే మనమైతే చెప్పుకోవచ్చు. అంటే ఆ గ్రామాలలో సరి సమానంగా ఓట్లు రావడంతో అధికారులు లక్కీ డ్రాల ద్వారా ఈ సర్పంచ్ అభ్యర్థులను అయితే ఎన్నుకోవడం జరిగింది. ఇక ఇంకొక వైపు నల్గొండ జిల్లా వేములపల్లి మండలం మంగాపురం సర్పంచ్ స్థానానికి కాంగ్రెస్ మద్దతుతో బరిలో నిలిచిన చక్కని ఉపేంద్రమ్మ, అలాగే బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన సాయిని మౌనికకు సమానంగా 352 ఓట్ల చొప్పున అక్కడ రావడం జరిగింది. ఇక అధికారులు రికౌంటింగ్ చేసినా ఓట్లు సమానంగా రావడంతో ఇద్దరి మధ్య టాస్ వేశారు. టాస్లో ఉపేంద్రమ్మ సర్పంచ్గా గెలవడం జరిగిందని అయితే మనకి తెలుస్తుంది. అంటే ఇద్దరికి సమానంగా వారు ఓట్లు పడిన తర్వాత కూడా మళ్ళీ అధికారులు రికౌంటింగ్ కూడా చేశారట. రికౌంటింగ్లో కూడా సమానంగా రావడంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అధికారులు టాస్ వేయడంతో ఆ టాస్లో మనకి ఈసారి లక్కీ సర్పంచ్గా ఉపేంద్రమ్మ అయితే నిలిచినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక అలాగే ఇక సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ముద్దాయిపేట గ్రామ పంచాయతీలోని 4వ వార్డులో పోటీ చేసిన ఇద్దరు అభ్యర్థులు సమానమైన ఓట్లు పొందారు. దీంతో అధికారులు టాస్ వేశారు. టాస్లో శ్రీకాంత్ను విజయం వరించింది. ఇది అంటే అక్కడ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇద్దరు 4వ వార్డులో పోటీ చేసిన ఇద్దరు అభ్యర్థులు ఒకటే ఓట్లు రాగా ఇద్దరి మధ్య టాస్ వేస్తే దాంట్లో శ్రీకాంత్ అనే ఒక అభ్యర్థి విజయం సాధించిండు. ఇతను కూడా ఒక లక్కీ అభ్యర్థిగానైతే మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి సర్పంచ్ స్థానానికి జరిగిన ఎన్నికల్లో మంగలి సంతోష్ కుమార్, పెంట మానయ్యలకు సరిసమానంగా 423 ఓట్లు వచ్చాయి. అధికారులు టాస్ వేసి మంగలి సంతోష్ కుమార్ సర్పంచ్గా గెలుపొందినట్లు ప్రకటించారు. ఇది అంటే అక్కడ కూడా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి సర్పంచ్ కూడా లక్కీ డ్రాలోనే సర్పంచ్గా గెలిచినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అలాగే కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం వీరవెల్లి సర్పంచ్ స్థానానికి జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన రజనీకాంత్కు 200 ఓట్లు రాగా కాంగ్రెస్ మద్దతుదారుడు జాడి కావేరికి 204 ఓట్లు వచ్చాయి. లక్కీ డ్రాలో కావేరి పేరు రావడంతో ఆమె గెలుపొందినట్లు అధికారులు ప్రకటించారు. ఈమె కూడా ఈసారి లక్కీ సర్పంచుల జాబితాలో చేరిపోయింది. ముఖ్యంగా అలాగే మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం లంబాడి తండా కే గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన బలరాం రామచంద్రలకు 193 చొప్పున ఓట్లు పోలయ్యాయి. రికౌంటింగ్ జరిపిన అవే ఓట్లు వచ్చాయి. డ్రాలో బలరాం అదృష్టం వరించింది. ఇతను కూడా ఈసారి జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో లక్కీ సర్పంచ్గా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలంలోని వెంకాయపల్లిలో కాంగ్రెస్ మద్దతుతో వెంకటేశ్వరమ్మ, అలాగే బీఆర్ఎస్ మద్దతుతో ఆలిటి ఇందు పోటీ చేశారు. ఇద్దరికి చెరో 236 ఓట్లు రాగా టాస్ వేయగా వెంకటేశ్వరమ్మ గెలిచిందంట. ఇక్కడ కూడా ఈ వెంకటేశ్వరమ్మ కూడా ఈసారి సర్పంచ్లలో లక్కీ సర్పంచ్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈసారి అంటే ఈ తెలంగాణలో ఈసారి జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో వీరు లక్కీ సర్పంచులుగా అంటే లక్కీ డ్రాలో గెలుపొందిన సర్పంచులుగా మనమైతే చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలు నోటిఫికేషన్ రిలీజ్ అయిన మొదటి నుంచి మొదలుకుంటే సర్పంచ్ ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు కూడా ఆయా గ్రామాలలో ఏ విధమైన టెన్షన్స్ వాతావరణం ఉంటుందో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఖర్చుతో కూడుకున్న పని. అదేవిధంగా వారు గెలుపొందడానికి వారు అహోరాత్రులు కష్టపడుతుంటారు. వీరికి అదృష్టం వరించి సర్పంచులుగా ఎన్నిక కావడం అనేది వారు నిజంగా అదృష్ట జాతకులుగానే అక్కడి గ్రామ ప్రజలైతే చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అదేవిధంగా లక్కీ డ్రాలో వీరు గెలుపొందితే ఒక్క ఓటు తేడాతో సర్పంచులుగా ఎన్నికైన వారు కూడా ఉన్నారు. వారి లిస్ట్ కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్క ఓటుతో గెలిచిన సర్పంచుల విషయానికి వస్తే మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం రాజ్మాన్ సింగ్ సర్పంచ్ ఎన్నికల ఫలితాల్లో గుగులోత్ పటేల్ నాయక్కు 236 ఓట్లు రాగా ఆయన ప్రత్యర్థి కాంగ్రెస్ మద్దతుదారు జాతోద్దు కుమార్కు 235 ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో పటేల్ నాయక్ ఒక్క ఓటు ఆధిక్యంతో సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఇతను కూడా ఈసారి లక్కీ సర్పంచుల అభ్యర్థుల జాబితాలో చేరాడు. అంటే ముఖ్యంగా అక్కడ 235 ఓట్లు ఒక అభ్యర్థికి రాగా ఇంకొక అభ్యర్థికి 236 ఓట్లు, అంటే ఒక్క ఓటు తేడాతోనే అతను సర్పంచ్గా ఎన్నిక కావడం అయితే జరిగింది. ఇలా తిరుమలగిరి మండలంలోని ధన్ సింగ్ తండా సర్పంచ్ స్థానానికి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ధనావత్ దూప్ సింగ్ నాయక్ 161 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి మెఘావత్ భాస్కర్ నాయక్ 160 ఓట్లు వచ్చాయి. దీంతో ధనావత్ దూప్ సింగ్ నాయకుడు ఒక్క ఓటు తేడాతో విజయం వరించింది. ఇతను కూడా అదృష్ట జాబితాలో, ముఖ్యంగా లక్కీ సర్పంచుల జాబితాలో 160 ఓట్లు ఒక అభ్యర్థికి, 161 ఓట్లు ఇంకొక అభ్యర్థికి రావడంతో ఒక్క ఓటు తేడాతో అతను కూడా సర్పంచ్గా ఆ గ్రామానికి సేవలు అందించనున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక అదేవిధంగా వరంగల్ జిల్లా సంగం మండలం ఆశాలపల్లి సర్పంచ్ బరిలో నిలిచిన కొంగరి మల్లమ్మకు 750, అలాగే నవ్యశ్రీకి 704 ఓట్లు వచ్చాయట. దాంతో మల్లమ్మ ఒక్క ఓటుతో గెలిచినట్టుగా అధికారులు ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ఈమె కూడా ఈసారి సర్పంచ్ ఎన్నికలలో లక్కీ సర్పంచ్గా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం పరిధిలోని భీమ్లా తండాలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ధరావత్ చంద్రబాస్కు 123, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థి ధరావత్ బాలుకు 122 ఓట్లు వచ్చాయి. దీంతో అధికారులు రెండుసార్లు రికౌంటింగ్ చేసినా తేడా లేకపోవడంతో చంద్రబాసు గెలిచినట్టు అధికారులు ప్రకటించారు. చూడండి ఎంత అదృష్టవంతుడు, 123 ఓట్లు, 122 ఓట్లు, అక్కడ రెండుసార్లు రికౌంటింగ్ జరిపినా కానీ అదే వ్యక్తికి అదే ఓట్లు యాజ్ it ఈజ్గా రావడంతో ఇక 123 ఓట్లు వచ్చిన అభ్యర్థిని సర్పంచ్గా అక్కడ అధికారులు ప్రకటించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అదేవిధంగా వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం రామాపూర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గొల్లా రమాదేవి సమీప అభ్యర్థిపై ఒక్క ఓటు తేడాతో గెలుపొందారు. రమాదేవికి 113 ఓట్లు రాగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దుర్గా నొల్ల మౌనికకు 112 ఓట్లు వచ్చాయి. బా, ఎంత అదృష్టం చూడండి. 113 ఓట్లు ఒకరికి, 112 ఓట్లు ఒకరికి, ఒక్క ఓటు తేడాతో అక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఆమె ఎన్నిక కావడం జరిగింది. ఆమె కూడా ఈసారి లక్కీ సర్పంచ్ల జాబితాలో చేరిపోవడం జరిగింది. అలాగే ఇక సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుంపుల సర్పంచ్ స్థానానికి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి కాసాని పద్మకు 436 ఓట్లు వచ్చాయట. అలాగే బీఆర్ఎస్ బలపరిచిన నాతాల పద్మకు 437 ఓట్లు వచ్చాయి. దీంతో రికౌంటింగ్ నిర్వహించగా ఎలాంటి తేడా లేకపోవడంతో నాతాల పద్మ గెలిచినట్లు అధికారులు ప్రకటించారు. ఈ విధంగా అంటే అక్కడ కూడా పద్మాలు కూడా ఇద్దరు పద్మలే సేమ్. ఆమెకి 436, ఆమెకి 435 ఓట్లు, ఒక్క ఓటు తేడాతో ఆమె కూడా ఈసారి లక్కీ సర్పంచుల జాబితాలో చేరింది. ఒక్క ఓటు తేడాతో గెలిచి లక్కీ సర్పంచుల జాబితాలో చేరినట్టుగా మనకి తెలుస్తుంది. అలాగే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం గడ్డమీది తండ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా బాణావత్ సరోజ ఒక్క ఓటు తేడాతో విజయం సాధించింది. బాణావత్ సరోజకి 297 ఓట్లు, సమీప ప్రత్యర్థి మంజులాకి 296 ఓట్లు వచ్చాయి. 297 ఓట్లు ఒకరికి, 296 ఓట్లు ఒకరికి, ఒక్క ఓటు తేడాతో ఇక్కడ కూడా మంజుల ఈసారి గెలిచి లక్కీ సర్పంచుల జాబితాలో ఆమె కూడా చేరిందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే ఇక రంగారెడ్డి జిల్లా చేవెంల మండలం గుండాల సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నక్కా బుచ్చిరెడ్డి, అలాగే బీఆర్ఎస్ మద్దతుదారుడిగా కాంతారెడ్డిపై ఒక్క ఓటుతో గెలుపొందారు. బుచ్చిరెడ్డికి 909 ఓట్లు రాగా కాంతారెడ్డికి 908 ఓట్లు రావడంతో ఒక్క ఓటు తేడాతో అక్కడ కూడా బుచ్చిరెడ్డి గెలిచినట్టుగా అధికారులు ప్రకటించడం అయితే జరిగింది. ఇక అలాగే నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కేంద్ర సర్పంచ్గా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మల్లెల సాయిలు ఒక్క ఓటుతో విజయం సాధించారు. మల్లెల సాయిలకు 736 ఓట్లు రాగా కాంగ్రెస్ బలపరిచిన చిట్యాల రవిశంకర్కు 735 ఓట్లు వచ్చాయి. కౌంటింగ్లో తొలుత సాయిలు 5 ఓట్లతో విజయం సాధించారు. రికౌంటింగ్ జరపగా ఒక్క ఓటు తేడాతో గెలుపొందాడు. అది అంటే పూర్తిగా అంటే మొదటిసారి ఆయనకి 5 ఓట్ల తేడాతో గెలుపొందినట్టుగా అధికారులు ప్రకటించారట. తర్వాత మళ్ళీ ఒకసారి రికౌంటింగ్ జరపగా 4 ఓట్లు అతనికి ప్రత్యర్థి అభ్యర్థికి పోయి ఒక్క ఓటు తేడాతో ఆయన గెలవడం అయితే జరిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అదేవిధంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పరిధిలోని మహాత్మానగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పొన్నాల సంపత్ రికౌంటింగ్ తర్వాత ఒక్క ఓటు తేడాతో విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. అంటే ఇతను ఇంకా లక్కీ సర్పంచ్ అనేది మనం ఇది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఏ సర్పంచ్ కూడా ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచులు రీకౌంటింగ్లో కానీ అంతకుముందు కానీ ఒకే ఓట్లు రావడం జరిగింది. కానీ ఈ లక్కీ సర్పంచ్కి మాత్రం రీకౌంటింగ్లో ఆయనకి ఒక ఓటు ఎక్కువగా వచ్చి సర్పంచ్గా ఎన్నిక కావడంతో ఈయన మరొక లక్కీ సర్పంచ్గా ఈసారి తెలంగాణ ఎలక్షన్స్లో లక్కీ సర్పంచ్ అభ్యర్థుల జాబితాలో ఈయన కూడా చేరిపోవడం అయితే జరిగింది. ఇది అంటే ముఖ్యంగా ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచ్ అభ్యర్థుల వివరాలు. ముఖ్యంగా వారే వీరు పటేల్ నాయకు, మల్లెల సాయిలు, కొంగర మల్లమ్మ, రమాదేవి వీరంతా కూడా ఒక్క ఓటు తేడాతో గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు. అలాగే ముఖ్యంగా లక్కీ డ్రాలో గెలిచిన సర్పంచ్ అభ్యర్థుల విషయానికి వస్తే సంతోష్ కుమార్, సునీత, పటోల మౌనిక, చక్కని ఉపేంద్రమ్మ, బలరాం వీరంతా కూడా ఈసారి లక్కీ సర్పంచులుగా వారు లక్కీ డ్రాలో గెలిచిన సర్పంచ్ అభ్యర్థులుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇది అంటే ముఖ్యంగా సర్పంచ్ కావాలనే కల చాలామందికి ఉంటుంది. ఎంతో కృషి చేసి అంటే ముఖ్యంగా నోటిఫికేషన్ జారీ అయిన దగ్గర నుంచి వారికి రిజర్వేషన్లో వారికి సర్పంచ్ అభ్యర్థిగా ఆ పార్టీ కేటాయించిన దగ్గర నుంచి మొదలుకొని ఓటింగ్ పూర్తి అయిపోయి రిజల్ట్ వచ్చే వరకు కూడా అక్కడ ప్రతి క్షణం కూడా వారు చాలా టెన్షన్స్ అనుభవిస్తారు. అటువంటి టెన్షన్స్లో ఇటువంటి అద్భుతమైన విజయాలు సాధించిన ఈ లక్కీ అదృష్టవంతులు ఈసారి తెలంగాణలో సర్పంచులుగా చాలామంది ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. డైనామిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.